అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మా చిన్నబ్బాయి వచ్చాడు. ఏంది నాన్నయ్యి ఏదో తెచ్చానని చెప్పాడు. మొత్తానికి ఇది ఓలిగలు కదా, ఓలిగలు అంట. ఎక్కడ చేయించుకొని వచ్చాడు చూద్దాం, ఎలా ఉన్నాయో చూద్దాం. ప్యాకింగ్ అయితే భలే చేసి ఉన్నారు. ఓ సూపర్ సూపర్. ఓలిగలు ఏంది పూతరేకుల మాదిరి ఉన్నాయి. నెయ్యి ఎక్కువ వేసేసారు. చాలా అంటే చాలా బాగుంది. లోపల ఏం పెట్టారు ఓలిగల లోపల చూద్దాం కొంచెం. ఏం ఓలిగలో ఏంటి స్పెషల్ చూద్దాం. మొత్తానికి నెయ్యితో అయితే చేశారు. చాలా నెయ్యి ఉంది. ఓకే, నెయ్యి చాలా ఎక్కువ ఉందండి. ఇలాంటి ఓలిగలు మీరు ఎప్పుడైనా తిన్నారా? తిన్నారా ఇలాంటి ఓలిగల్ని? ఓకే. ఏందన్నా ఈ వేరేగా ఉన్నాయి? చిన్న చిన్న. ఓకే, ఇది పప్పు పెట్టి చేసే ఓలిగలు. అవి ఏదో పెట్టుండారు డిఫరెంట్గా, ఏదో తెలియట్లేదు. సూపర్గా ఉందా? ఎక్కడ తీసినా నాన్న ఇవి?